హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఒక రిక్వెస్టెడ్ వీడియో అండి. చాలా మంది ఎప్పుడూ కూడా అడిగేటటువంటి వీడియో. మాకు అప్పులు చాలా ఉన్నాయి, చాలా సులభంగా తేలిగ్గా తీరిపోవాలి, కష్టం లేకుండా మా అప్పులు తీరిపోవాలి, దానికోసం ఒక మంచి రెమెడీ చెప్పండి అంటూ చాలా మంది అడుగుతుంటారు. అలాంటి వారి కోసం ఒక స్పెషల్ అయినటువంటి ఒక శక్తివంతమైనటువంటి ఒక వీడియో, అదే మనకు మైత్రేయ ముహూర్తం, అప్పులను తీర్చే మైత్రేయ ముహూర్తం. Don't miss అండి, అస్సలు వదులుకోకండి. 1 రూపాయి ఉంటే చాలు 1,00,00,000 రూపాయల అప్పునైనా తీర్చేసుకోవచ్చు చాలా సులభంగా. అప్పు, ఈ అప్పుల తిప్పలో ఎవరికైనా తప్పుతాయా? 100కి 99% కూడా అప్పుల ఊబిలో చిక్కుకుపోయి విలవిల్లాడుతూ గిలగిల్లాడిపోతూ గింజుకుంటూ బ్రతుకులో నెట్టేస్తున్న వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఎవరో నూటికో కోటుకో అప్పు లేకుండా ఉన్న ప్రశాంతంగా ఉన్న వాళ్ళు ఒక్కరు ఉంటారేమో కానీ 99% కూడా అప్పులు ఉన్నాయి. మన కర్మ చాలక ఎక్కడైనా అప్పు చేస్తే అప్పులు వాయించే డప్పులు ఉంటాయి చూడండి, ఆ సౌండ్, ఆ మోత ఎక్కడికి వెళ్ళినా మన చెవుల్లో రింగుమని మారు మోగుతూనే ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా అప్పు అప్పు అప్పు, ఏం చేస్తున్నా అప్పు అప్పు అప్పు. రేపు వాళ్ళకి అంత కట్టాలి, వీరికి వడ్డీ కట్టాలి, బ్యాంకు లోన్ కట్టాలి, ఎడ్యుకేషన్ లోన్ కట్టాలి, హౌసింగ్ లోన్ కట్టాలి, వెహికల్ లోన్ కట్టాలి. తాకట్టులో ఉన్నాయి అవి అక్కడ ఆగిపోతాయేమో, అక్కడ మిగిలిపోతాయేమో, అవి ఇంటికి తెచ్చుకోలేమేమో, వాటిని విడిపించుకోవాలి. ఒక్కటి కాదు రెండు కాదండి, ఏదో ఒక విధంగా అప్పులు చేస్తూనే ఉన్నాం. ఏం చేసినా, కూర్చున్నా, తిన్నా, పడుకున్నా, ఏ పని చేస్తున్నా అప్పు ఒకటి మెదులుతూనే ఉంటుంది. మైండ్లో ప్రశాంతత అన్నది లేకుండా చేస్తుంది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఈ అప్పుల ఊబి నుండి ఎప్పుడు బయటపడతాం, ఎప్పుడు ప్రశాంతంగా గుండెల మీద చెయ్యి వేసుకొని హాయిగా ఊపిరి పీల్చుకుంటాం, మాకు ఒక్క రూపాయి అప్పు లేదబ్బా, మా ఇంకా మేము తింటామో పస్తుంటామో తెలియదు కానీ ప్రశాంతంగా బ్రతికేయచ్చు అని ఎప్పుడు మేము అనుకుంటామో అని ఎదురు చూస్తున్న వాళ్ళు ఎంతమంది ఉంటారండి. ఎందుకంటే ఈ అప్పులో ఊబిలో ఇరుక్కుపోతే దాని నుంచి బయటకు రావటం ఇంకా అసలు ఎవరి వల్ల అవ్వదు. ఇంకా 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 లోపల కూరుకుంటూనే పోతుంటాం. ఎలా అంటే ఎక్కడో ఒక చోట అప్పు చేస్తాం, దానికి వడ్డీలు కడుతూ ఉంటాం. వడ్డీలు కట్టడానికి మన సంపాదన సరిపోవట్లేదు, అసలు ఎప్పుడు తీరుస్తాం, వాళ్ళు అసలు కట్టండి అని కూర్చుంటారు. అప్పుడు దిక్కుతోచని స్థితిలో ఇంకొక చోట అప్పు చేయటం, ఇలా ఒకటికి ఇంకొక అప్పు, ఇంకొక అప్పుకి ఇంకొక అప్పు, ఇలా అప్పుల మీద అప్పులు చేస్తూ కూరుకుపోతూ ఉంటాం. కానీ బయటకు వచ్చే మార్గం కనిపించదు. ఇది ఒక పద్మ వ్యూహం లాంటిది. అలాంటి ఒక అప్పుల ఊబి, అప్పుల పద్మ వ్యూహం నుంచి మీరు బయటపడాలి అంటే మీకు దేవుడు ఇచ్చిన ఒక గొప్ప వరం, ఒక అవకాశం అని చెప్పాలి ఈ మైత్రేయ ముహూర్తం. ఈ మైత్రేయ ముహూర్తాన్ని ఎవరు ఉపయోగించుకుంటారో వాళ్ళు అప్పుల నుండి కూడా బయటపడగలుగుతారు, చాలా సంతోషంగా ఉండగలుగుతారు.
మనకు ప్రతి నెల కూడా 2-3 మైత్రేయి ముహూర్తాలు వస్తూనే ఉంటాయండి. వీటిని తప్పకుండా ఉపయోగించుకోండి. నేను ప్రతి మైత్రేయి ముహూర్తానికి కూడా వీడియో అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మన ఛానల్ని ఫాలో అవ్వండి, మీ అప్పులన్నీ కూడా తీర్చేసుకోండి. మరి మీరేం అప్పులు అంటున్నారు, ఏమేం అప్పులండి, ఎలా తీర్చాలండి, ఎప్పుడు తీర్చాలండి, దానికోసం ఎంత డబ్బు కట్టాలండి, దాన్ని ఎలా పే చేయాలి ఏంటి అన్న అనుమానాలు మీకు ఉంటే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే విషయం అంతా కూడా మీకు అర్థమవుతుంది. ఇక ఇంతకాలం కూడా మన ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని, మన ఛానల్కి మీ సపోర్ట్ని ఎలా తెలియజేశారు? లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అందివ్వండి. మీరు వీడియోకి లైక్ ఇవ్వగానే హైప్ అనే ఆప్షన్ కనపడుతుంది. దాని మీద క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ అనేవి మన వీడియోకి యాడ్ అవుతాయి. మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి ఇక్కడ నుండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అండి, మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారు, కానీ సరైనటువంటి రిజల్ట్ అన్నది ఉండదు. ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో కాల్ చేసిన వారికి స్పెషల్గా జ్యోతిష్యం చెప్తారండి. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో మనం పూజలు, వ్రతాలు, నోములు ఎటు చూసినా కూడా పూజలు, వ్రతాలు ఇవే కలకల్లాడుతూ ఉంటాయి. ఈయన కూడా ఏంటి అంటే తన వాక్శుద్ధిని, వాక్శక్తిని పెంచుకోవటానికి శ్రావణ మాసంలో ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు. ఇటువంటి సమయంలో మీకు కాల్ కలిసింది అంటే మీ ప్రాబ్లమ్స్ 100% కూడా తీరిపోయినట్టే. కాబట్టి ఒక్కసారి ఇక్కడ కాంటాక్ట్ చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. మీకు ప్రతి ఒక్కటి కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానేనండి. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య గొడవలు ఉన్నా, అనుమానాలు ఉన్నా, అపార్థాలు ఉన్నా, అలాగే థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఒక్కసారి ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే అప్పు ఎలా అంటే ముందుటి రోజుల్లో మనం ఎవరి దగ్గరనో చేయబదులు తీసుకోవటమో, లేదా వడ్డీకి తెచ్చుకోవటమో, ఏదైనా తాకట్టు పెట్టటమో, ఏదైనా కుదవు పెట్టమో, లేదా మన ఆస్తిపాస్తుల్ని ఎక్కడైనా కుదువు పెట్టేసి తాకట్టు పెట్టేసి డబ్బులు తెచ్చుకోవటమో ఇలా ఉండేది. మనం సరైన సమయాన్ని కట్టకపోతే వాళ్ళు వచ్చి అడిగేవాళ్ళు, అప్పులు వాళ్ళ మీద పడేవాళ్ళు, రోడ్డు మీద నిలేసేవాళ్ళు. ఇలా ఇప్పుడు కూడా కొంతవరకు ఇలా సాగుతోంది. కాకపోతే ఎవరి కంటికి తెలియకుండా, మూడవ కంటికి తెలియకుండా మనం సీక్రెట్గా చేసుకుంటున్నాం చూడండి అప్పులు. అవి ఏ అప్పులు?
లోన్స్ విధంగా. ఎవరికి తెలియదు, బాగానే ఉంది. ప్రతి ఒక్క దానికి కూడా దొరికిన చోటల్లా ఈఎంఐలు, లోన్లు, అది స్టడీ లోన్ అని, ఎడ్యుకేషన్ లోన్ అని, హౌసింగ్ లోన్ అని, లేకపోతే బ్యాంకు లోన్ అని, లేకపోతే గోల్డ్ మీద గోల్డ్ లోన్ అని, ఏదైనా వెహికల్ కొనాలి, ప్రతి ఒక్కటి కూడా ఈఎంఐలు, లోన్స్ తీసుకోవటం, ఈఎంఐలు కట్టుకోవటం. ఇలా మనము ఏంటంటే ఇది ఎవరికి తెలియదు కదా అన్నట్టు ఎక్కడ దొరికితే, ఎక్కడ అవకాశాలుంటే ప్రతి చోట కూడా అప్పులు చేసుకుంటూ ఉన్నాం. అది తీసుకునేటప్పుడు ఎంతో హ్యాపీగా, ఎక్సైట్మెంట్తో, ఒక ఉత్సుకతతో చేసేస్తూ ఉంటాం. మనకు ఈ వస్తువు వస్తుంది, మనకు హౌసింగ్ లోన్కి హౌస్ కోసం డబ్బు వస్తుంది, ఇలా అనుకుని చేసేస్తాం. కానీ ఏంటంటే మనల్ని వచ్చి అడిగే వాళ్ళు ఉండరు. అడిగితే బ్యాంకుకి మనకి మాత్రమే ఉంటుంది. ఏదో ఒకటి చెప్పుకుంటుంటాం, ఆ సమయాన్ని కట్టేస్తూ ఉంటాము. అని అప్పు తీర్చాలి అన్నప్పుడు ఎన్ని తికమకలు పడతారు, ఎన్ని తంటాలు పడతారు అంటే ఒక్కొక్కరికి మినిమంలో మినిమం ఒక 4-5 ఉంటాయి కనీసం. అలా పెట్టుకున్నాం. అప్పులు తీరక, సంపాదన సరిపోక, ఇంటిని మెయింటైన్ చేయలేక, పిల్లల్ని చదివించుకోలేక నరకం చూస్తూ ఉంటారు. ఈ అప్పుల నుంచి బయటపడితే చాలరా దేవుడా అని కూడా ఎదురు చూస్తూ ఉంటారు. దేవుణ్ణి మొక్కుకుంటూ ఉంటారు ప్రతి నిమిషం కూడా. అలాంటి వాళ్ళందరూ మీ అప్పులు సునాయాసంగా తీరిపోవటానికి అత్యద్భుతమైన మార్గం అండి మైత్రేయి ముహూర్తం. ఈ మైత్రేయి ముహూర్తంలో మీరు ఏం చెయ్యాలి, మీకు ఏం కావాలి అని అంటే కనుక ఈ ఒక్క మైత్రేయి ముహూర్తం చాలా శక్తివంతమైన ముహూర్తము. అది కూడా మీకు ఎప్పుడు వచ్చింది అంటే 14వ తారీఖు 8వ నెల 2025వ సంవత్సరం శ్రావణ మాసంతో గురువారంతో కలిసి వచ్చిన శక్తివంతమైన మైత్రేయి ముహూర్తం. చాలా చాలా అద్భుతమైన మైత్రేయి ముహూర్తం. ఈ మైత్రేయి ముహూర్తంలో మీరు 1 రూపాయి అప్పు తీర్చినా, 1 రూపాయి పక్కకి తీసి పెట్టినా మీకు 1 కోటి రూపాయలు అప్పు ఉన్నా కూడా తీరిపోతుంది. మళ్ళీ వచ్చే మైత్రేయి ముహూర్తానికి మీరు ఈ మైత్రేయి ముహూర్తానికి 100 50 మీకు ఎంత కుదిరితే అంత తీసి పెట్టారు కదా, వచ్చే మైత్రేయి ముహూర్తానికి మీకు 50,000 1,00,000 రూపాయలు తీర్చే అవకాశం వచ్చినా కూడా మీరు ఆశ్చర్యపోనవసరం లేదు. అలా మీకు ఏదో ఒక విధంగా అప్పు తీరటానికి దారి కనబడుతుంది, డబ్బు అడ్జస్ట్ అవుతుంది, చాలా సులభంగా తీరుతుంది. ఒక్కొక్కసారి ఏంటంటే మనం అడ్జస్ట్ చేసుకుంటాం, మన ఈఎంఐలు కట్టడానికో, వాళ్ళ అమౌంట్ చెల్లించడానికో, ఇంట్రెస్ట్లు కట్టడానికో డబ్బు ఏర్పాటు చేసుకుంటే ఆ సమయానికి ఏదో ఒకటి ఖర్చు పడుతుంది. అప్పుడు ఏమవుతుంది, ఈ డబ్బులు ఖర్చు అయిపోతాయి, చేతిలో లేకుండా పోతాయి. చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ ఏం చెయ్యాలి అంటే ఈ 14వ తారీఖు మీకు మైత్రేయి ముహూర్తం ఎప్పుడు వచ్చింది చెప్తాను. ఆలోపు మీరు సిద్ధం చేసుకోవాల్సిన వస్తువులు ఏంటో చెప్తాను. పాత వాళ్ళకైతే తెలుసు, కొత్త వాళ్ళకైతే మళ్ళీ ఒక్కసారి వినండి. మీకు ఎన్వలప్మెంట్ కవర్ కావాలి. మనం పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి ఇన్విటేషన్ రూపంలో డబ్బు పెట్టి ఇస్తూ ఉంటాం కదా, ప్రజెంటేషన్ రూపంలో. అలాంటి ఎన్వలప్మెంట్ కవర్స్ తీసుకోండి. ఎన్ని కావాలి మీకు, ఎంతమంది దగ్గర మీరు అప్పులు చేశారు అంతమందికి అన్ని కవర్లు. మనుషుల దగ్గర అయితే ఒక ఇద్దరు ముగ్గురా లేదా ఎంతమంది ఉన్నారు అన్ని కవర్లు ఒక్కొక్కరిది ఒక్కొక్కరికి సపరేట్. ఇంకా బ్యాంకు లోను, ఇంకా ఎడ్యుకేషన్ లోన్ అని ఉంటుంది, హౌసింగ్ లోన్ ఉంటుంది, గోల్డ్ లోన్ ఉంటుంది, వెహికల్ లోన్. ఇలా మీరు దేనికోసం తీసుకున్నారు దానికి సంబంధించిన ఒక్కొక్క కవరు, ఒక్కొక్క లోనికి ఒక్కొక్క కవరు విడివిడిగా సపరేట్గా ఉండాలి. ఇలా అన్ని కవర్లు సిద్ధం చేసుకోండి.
బిర్యానీ ఆకు, వసకొమ్ము, ఒక్కొక్క కవర్లోకి ఒక్కొక్క వసకొమ్ము కావాలి. వసకొమ్ము అంటే ఏంటి అని చాలా మంది అడుగుతున్నారు. మీరు పూజా స్టోర్లో అడగండి, ఆయుర్వేదిక్ షాప్లో అడగండి, వసకొమ్ము దొరుకుతుంది. మనం చిన్నపిల్లలప్పుడు అమ్మ వాళ్ళు మనకు ఆ వసకొమ్ము రంగరించి పోసేవాళ్ళు, మాటలు బాగా తిరుగుతాయని. ఆ వసకొమ్ము, బిర్యానీ ఆకు, వసకొమ్ము, పచ్చకర్పూరం, పసుపు కుంకుమ, పునుగు. పునుగు కూడా పూజా స్టోర్లో దొరుకుతుందండి. ఇది కూడా ఎక్కడ దొరుకుతుంది అంటున్నారు, అన్ని పూజా స్టోర్లో దొరుకుతాయి. తెచ్చుకొని మీరు మొత్తం కూడా సిద్ధం చేసి పెట్టుకోండి. మైత్రేయి ముహూర్తం రాకముందే ఎన్వలప్మెంట్ కవర్ ఏదైతే ఉందో ఆ కవర్కి పసుపు కుంకుమ గంధంతో బొట్లు పెట్టండి. పునుగు రాయాలండి. పునుగు మనకు డబ్బుని అట్రాక్ట్ చేస్తుంది, ఒక ఆకర్షణ శక్తి ఏర్పడుతుంది. తప్పకుండా పునుగు తెచ్చుకోండి. అది కాస్ట్ కూడా 50 రూపీస్ లోపే ఉందండి, ఎక్కువ లేదు. ఆ పునుగు అప్లై చేయండి కవర్కి 4 మూరల కొద్ది కొద్దిగా. ఇక అందులోకి ఏం చేస్తారు, ఒక వసకొమ్ము పెట్టండి, కొద్దిగా పచ్చకర్పూరం వేయండి. ఆ తర్వాత బిర్యానీ ఆకు మీద మీకు ఎంత అప్పు, ఆ అప్పు రాయండి. ఆ అప్పు రాసి దాని కింద ఒక మనీ ఫ్లో అనే ఒక స్విచ్ వర్డ్ అనేది రాసుకోండి. అలా రాసేసాక అంటే ఇక్కడ మీరు అప్పు బ్యాంకుకు చెల్లించాలంటే బ్యాంకు పేరు, అమౌంట్, వ్యక్తికైతే వ్యక్తి పేరు, కింద అమౌంట్, ఆ కింద మనీ ఫ్లో. అట్లా బిర్యానీ ఆకు మీద గ్రీన్ కలర్ పెన్తో రాసి కవర్లో పెట్టేయండి. కవర్ మీద ఏం రాస్తారు, వ్యక్తి అయితే వ్యక్తి, బ్యాంక్ అయితే బ్యాంకు, మీరు దేనికి సంబంధించి ఈ అమౌంట్ కడుతున్నారు, ఏ లోను, దాని పేరు రాసి ఎంత అమౌంట్ రాసి మనీ ఫ్లో అని కవర్ మీద కూడా రాయండి. రాసి సిద్ధంగా పెట్టుకోండి. 14వ తారీఖు మీకు మైత్రేయి ముహూర్తం ఎప్పుడు వచ్చింది అంటే మనకు 14/8/2025 శ్రావణ మాసంతో కలిసి వచ్చిన గురువారం రోజు వచ్చింది. సమయం రాత్రి 9:51 నుండి రాత్రి 11:40 వరకు ఉంది ఈ మైత్రేయి ముహూర్తం. టైమింగ్ గుర్తుపెట్టుకోండి, అలారం సెట్ చేసి పెట్టుకోండి, మళ్ళీ మర్చిపోతారు. ఇక మేష లగ్నం అశ్విని నక్షత్రంతో కలిసి వచ్చింది. చాలా చాలా శక్తివంతమైన ఒక మైత్రేయి ముహూర్తం. ఈ సమయంలో మీరు దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకొని మీరు పాజిటివ్గా ఆలోచించండి, అప్పులన్నీ తీరిపోయాయి, నేను ప్రశాంతంగా ఉన్నాను, అప్పుల కంటే కూడా నేను ఇవ్వవలసిన వాళ్ళకి డబ్బు అంతా కూడా ఇచ్చేశాను, చాలా హ్యాపీగా ఉన్నాను అని కోరుకోండి. అలా కోరుకున్నాక ఏం చేస్తారు, ఈ కవర్లో ఏదైతే డబ్బు పెట్టారో అది అలా ఉంచేయండి. మీకు వాళ్ళు దగ్గరలో ఉన్నారు, వ్యక్తులైతే దగ్గరలో ఉన్నారండి, మేము ఇవ్వగలము అంటే తీసుకెళ్లి ఆ డబ్బును వాళ్ళకి ఇచ్చేసేయండి ఆ సమయంలో. లేదు అంటే మీరు మళ్ళీ మంత్లీ ఇంట్రెస్ట్ కడతారు కదా, లేదా అమౌంట్ చెల్లిస్తారు కదా వాళ్ళకి, అలాంటప్పుడు ఈ డబ్బుల్ని చేర్చి వాళ్లకు ఇచ్చేసేయండి. లేదండి మేము ఈ పూజ అంతా చేసుకోలేమండి అని అనేవాళ్ళు, మేము ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేస్తామండి, డిజిటల్ పేమెంట్ చేస్తామండి అనుకున్న వాళ్ళు ఆ సమయంలో మీకు ఎంత కుదిరితే అంత డబ్బు అన్నది మీరు వాళ్లకు పే చేయండి. ఇక్కడ నేను కవర్లో డబ్బు పెట్టడం చెప్పటం మర్చిపోయాను. మీరు డబ్బు పెట్టాలి, ఎంత పెట్టాలి, ఆ వ్యక్తుల పేర్లు వాళ్ళకి తీర్చాల్సిన అమౌంట్ రాశారు కదా, ఆ కవర్లోకి 11 రూపాయలు, 51 రూపాయి, 101 రూపాయి, 501 రూపాయి, ఇలా మీకు ఎంత ఉంటుంది ఆ సమయంలో. అలా మాకు అంత డబ్బు లేదండి అని నాకు ఇద్దరు ముగ్గురు కంప్లైంట్ కూడా చేశారు. అంటే వాళ్ళ బాధ చెప్పుకున్నారు, అంత డబ్బు లేదండి మా దగ్గర, ఇప్పుడు చేతిలో రూపాయే కష్టం ఉంది, అంతంత అంటే మాకు చాలా అప్పులు ఉన్నాయని ఒక ఆయన అయితే పెద్ద లిస్టు కూడా పెట్టారు నాకు. అలాంటి వాళ్ళు కేవలం ఒక్క రూపాయి అయినా తీసి కవర్లోకి పెట్టేసేయండి. మీ ఆ ఒక్క రూపాయి చాలు మీకు 1 కోటి రూపాయల అప్పు తీరటానికి మార్గం చూపిస్తుంది. అలా మీరు ఆ కవర్లో పెట్టిన ఆ డబ్బు ఏదైతే ఉందో నెక్స్ట్ వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఆ డబ్బుతో చేర్చి ఈ డబ్బుని ఇచ్చేసేయండి. అప్పులు చాలా త్వరగా తీరిపోతాయి. ఇక బ్యాంకుకి లేదు ఎవరికైనా మేము ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేస్తామండి అన్నప్పుడు ఆ సమయంలో పంపించేసేయండి. బ్యాంకుకి అన్నప్పుడు మీరు చెల్లించేటప్పుడు డబ్బు ఇది కూడా మీరు బ్యాంకులో కట్టేసి అది బ్యాంక్ లోన్ కింద జమ చేసేయండి. అలా అంటే ఈ సమయంలో మీరు అప్పులు తీర్చడానికి కొంత డబ్బుని తీసి పెడుతున్నారు. ఈ తీసి పెట్టిన డబ్బు మీకు మార్గం చూపిస్తుంది. ఇలా మీరు ఈ మైత్రేయి ముహూర్తానికి ఇలా ఒక 50 రూపాయలు, 101 రూపాయో, 501 రూపాయో పక్కకు తీసారు వాళ్ళు కట్టడానికి. మళ్ళీ వచ్చే మైత్రేయి ముహూర్తానికి మీరు వాళ్ళకి 1,00,000 తీర్చినా తీర్చేస్తారు, 50,000 తీర్చినా తీర్చేస్తారు. అప్పు మొత్తం తీరినా కూడా మీరు ఆశ్చర్యపోనవసరం లేదు. అలా మీకు డబ్బులు తీరటానికి దారి చూపిస్తుంది ఈ మైత్రేయి ముహూర్తం. ఇప్పుడు మీరు ఈ ముహూర్తంలో పక్కకు తీసిపెట్టిన ఆ డబ్బు ఏదైతే ఉందో అదే. ఇక కొత్త వాళ్ళైతే ఇలా, మరి మేము పాత వాళ్ళమండి, ముందు చేసుకున్నామండి, అందులో బిర్యానీ ఆకు ఉంది, వసకొమ్ము ఉంది అని అంటే వాళ్ళు ఏం చేస్తారు అంటే, మీరు కవర్స్ ప్రతి నెల మారుస్తాము అంటే మార్చండి, లేదండి ఆ కవర్స్ అలానే పెట్టి అందులోనే మేము పెట్టుకుంటాము మిగతా డబ్బులు అవన్నీ అంటే అలా కూడా చేసుకోవచ్చు. ఆ కవర్ మీద ఉన్న పసుపు కుంకుమ చెరిపేసి మళ్ళీ కొత్తగా పెట్టి మళ్ళీ పునుగు రాసి, అంటే ఎవరికి ఎంత ఇవ్వాలి అన్నది అమౌంట్ ఉంటుంది, వాళ్ళ పేరు అమౌంట్ ఉంటుంది, వాళ్ళకు సంబంధించింది మళ్ళీ అందులోకి పెట్టేసేయండి. మళ్ళీ మీరు ఈ బిర్యానీ ఆకును ఏం చేస్తారంటే కాల్ చేసి ఆ బూడిద ఏది వస్తుందో అది యూనివర్స్లోకి సరెండర్ చేసేయండి, లేదంటే ఒక మొక్క మొదట్లోకి వేసేయండి. వసకొమ్ము అలానే ఉంటుంది. ఆ డబ్బులు తీసి వాళ్లకు మీరు ఇచ్చేటప్పుడు ఆల్రెడీ కట్టేసి ఉంటారు. ఇక మీరు ఇంకా పచ్చకర్పూరం కరిగిపోయి ఉంటుంది కాబట్టి మళ్ళీ ఆ బిర్యానీ ఆకు మీద ఆ వ్యక్తి పేరు, ఎంత డబ్బు ఇవ్వాలి, మనీ ఫ్లో అని ఒక స్విచ్ వర్డ్ రాసి మళ్ళీ రాసి కొద్దిగా పచ్చకర్పూరం వేసి మళ్ళీ కూడా యథావిధిగా పూజ చేసుకోండి. ఒకవేళ మేము ఆ డబ్బు చెల్లించలేకపోయామండి ఎలా అని అంటే, ఒక దేవుడి హుండీలో వేసేయండి, మంచి కార్యాలకి ఉపయోగించండి, పూజలకు అభిషేకాలకు ఆకలితో ఉన్న వాళ్ళకు అన్నం పెట్టడానికి ఉపయోగించండి, దానంగా ఇవ్వండి, మీకు మంచిది అవుతుంది. మీరు ఇలా కనుక ప్రతి మైత్రేయ ముహూర్తాన్ని ఉపయోగించుకున్నారు అంటే కష్టం లేకుండా మీ అప్పులు తీరుతాయి. ఏ విధంగా తీరుతాయో మీకే తెలియదు, అంతా ఆశ్చర్యపోయేలా అప్పులు తీరిపోతాయి. కాబట్టి ఈ సమయంలో మీకు ఎంత కుదిరితే అంత డబ్బును పక్కకు తీసి పెట్టేసి, లేదా వాళ్ళకు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేస్తామంటే చేసేయండి, దగ్గరున్నారండి వాళ్ళు అంటే మీకు కుదిరినంత ఆ సమయంలో ఇచ్చేసి రండి. చాలా త్వరగా మీ అప్పులు తీరిపోతాయి. ప్రతి ఒక్కరూ కూడా అప్పుల బాధలో ఎవరు పడుతున్నారో, అప్పుల ఊబిలో ఎవరు ఇరుక్కుపోయారో ప్రతి ఒక్కరూ ఈ ఒక్క మైత్రేయి ముహూర్తాన్ని ఉపయోగించుకొని ఈ అప్పుల ఊబి నుండి బయటపడతారని అనుకుంటున్నాను. ఇక మీరు ఇది పూజా గదిలో చేస్తారు కాబట్టి మీరు పూజా గదిలో చేసేలాగా ఉంటే కొంచెం రూల్స్ పాటించండి. పీరియడ్స్లో ఉన్నప్పుడు అలా చేయకుండా మీ పిల్లల దగ్గర, మీ వారి దగ్గర చేయించండి. అలా కాదండి మేము ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసుకుంటామండి అంటే దానికి నో రూల్స్ అండి, ఎవరైనా చేసుకోవచ్చు ఆ సమయంలో, పర్లేదు. నాన్ వెజ్ తిన్న పీరియడ్స్లో ఉన్నా కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. ఇక ఎవరైతే మేము భరించలేని బాధల్లో ఉన్నామండి, కష్టాల్లో ఉన్నామండి, అప్పుల ఊబిలో కూరుకుపోయామండి, ఏది చేసినా కలిసి రావట్లేదండి, ప్రతి ఒక్కటి కూడా ముట్టుకుంటే మాడి మసైపోతుందండి, అంతెందుకు బంగారాన్ని ముట్టుకుంటే కూడా మాడి మసైపోతుందని భయం వేస్తుంది, కోరిన వ్యక్తి లేరు, కోరిన జాబ్ లేదు, కోరిన ఆస్తి లేదు, కోరిన ఐశ్వర్యం లేదు, అప్పులు తీరట్లేదు, రాబడి పెరగట్లేదు, ఇచ్చిన డబ్బు రావట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ఇంటికి రావట్లేదు, బిజినెస్లో గ్రోత్ లేదు, ఇంట బయట కూడా గొడవలే, మనశ్శాంతి లేదు, నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, పిల్లలు సరిగ్గా చదువుకోవట్లేదు, పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, ఒక్కటి కాదు రెండు కాదండి, లక్కు లేదు, జనాకర్షణ ధనాకర్షణ లేదు అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి బిలియనీర్ చక్ర ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుందండి. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో పాటు మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే సమస్తం మీ వశం అవ్వాల్సింది, కోరింది మీ సొంతం అవ్వాల్సిందే. జనాకర్షణ, ధనాకర్షణ, కోరిన జాబు, కోరిన వ్యక్తి, కోరిన సంపద, అప్పులు తీరుతాయి, మీకు రావాల్సిన డబ్బు రిటర్న్ అవుతుంది, గొడవలు తగ్గుతాయి, లక్కు కలిసి వస్తుంది, జనాకర్షణ ధనాకర్షణ ఉంటుంది, ప్రతి ఒక్కటి కూడా మీకు అనుకూలంగా మారిపోతాయి. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రకి అంత పవర్ ఉంది. ఈ బిలియనీర్ చక్ర ఒక్కటి మీ దగ్గర ఉంటే మీరు చక్రం తిప్పుతారు. ఇది మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర. మీరు పాకెట్లో మీ పర్సులో వ్యాలెట్లో పెట్టుకుని వెళ్ళారు అంటే వెళ్ళిన పని 100కి 1000% కూడా చేసుకుని ఇంటికి వస్తారు. ఇక ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్లో 3 చక్రాస్ ఉంటాయండి. ఒకటి పూజాగది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజాగది చక్ర ఎందుకండి అన్నప్పుడు ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, చెడు కన్ను, నరదృష్టి, నరఘోష ఉన్నా ప్రతి ఒక్కటి రిమూవ్ అయిపోతాయి. ఇక పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి అంటే భార్య భర్త ఇద్దరూ కూడా వర్కింగే కాబట్టి వెళ్ళిన ప్రతి చోట సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనీర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ వాట్సాప్ నెంబర్కి నాకు ఒకసారి మెసేజ్ చేస్తే నేను దానికి మరింత దైవిక శక్తి నింపి పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. ఇక అందరూ కూడా ఒక్కసారి మనీ ఫ్లో, మనీ ఫ్లో అంటూ ఇక్కడ కామెంట్ టైప్ చేయండి. మీకు మనీ ఫ్లో అవ్వటానికి, మనీ మీ దగ్గరికి రావటానికి యూనివర్స్ అనేది హెల్ప్ చేస్తుంది. సర్వేజన సుఖినో భవంతు.